ద్రోహులు అవుతారనే విషయం కూడా మర్చిపోద్దని సైన్యం కోరుకుంటూ, దేశ ద్రోహులకు దేశభక్తులకు మధ్యలో యుద్ధం జరగాల్సిందే. దేశ ద్రోహులకు దేశభక్తులకు మధ్యలో యుద్ధం జరగాల్సిందే. నూటికి నూరు శాతం దళితులు దేశభక్తులు, నూటికి నూరు శాతం దేశభక్తులు, నూటికి నూరు శాతం గిరిజనులు దేశభక్తులు, నా బలహీన వర్గాలు దేశభక్తులే, నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించం, మా విశ్వాసాలే మాకు ముఖ్యమైనటోళ్ళు. రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు దేశభక్తులు కాదు, చట్టాలకు విలువనివ్వని వాళ్ళు దేశభక్తులు కాదు. రాజ్యాంగాన్ని గౌరవించి చట్టాలకు విలువనిచ్చిన వాళ్ళే దేశభక్తులు అవుతారు. కాబట్టి మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే మేము మనుషులకు గుర్తించబడుతున్నాం కాబట్టి, మాకు కనీసం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం కాబట్టి, కొన్ని అవకాశాలు దక్కించుకుంటున్నాం కాబట్టి మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ప్రమాణం. ఆయన మేము ఆయనను గౌరవిస్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, మేము దేశభక్తులం. కానీ ఆయన రాష్ట్ర రాజ్యాంగం గౌరవించమంటే, ఆయన రాసిన చట్టాలకు విలువనివ్వమంటే ఈ దేశ పౌరులు కాకుండా పోతారు, బయట వాళ్ళు అవుతారు. బయట వాళ్ళను బయటికి పంపాల్సిన రోజు కూడా భవిష్యత్తులో అవుతుంది అనేసి కూడా మర్చిపోవద్దని సవినయంగా కోరుకుంటూ, ఏది ఏమైనా ఇప్పుడు మన వాదన ఏదైతున్నదో, ఇప్పుడు మన అభిప్రాయం ఏదైతున్నదో, రాబోయే రోజుల్లో దేశభక్తులకు దేశద్రోహుల మధ్య యుద్ధం జరుగుతుంది. దేశభక్తులకు దేశద్రోహుల మధ్య యుద్ధం జరుగుతుంది. దేశభక్తులు ఎవరు? రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళు దేశభక్తులు, చట్టాలకు విలువనిచ్చే వాళ్ళు దేశభక్తులు. రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు దేశభక్తులు కాదు, దేశద్రోహులు అవుతారు. ఈ దేశభక్తులకు దేశభక్తుల దేశద్రోహుల మధ్యలో, రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్లకు రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళ మధ్యలో, చట్టాలకు విలువనిచ్చేటోళ్ళు చట్టాలను ధిక్కరించే వాళ్ళ మధ్యలో యుద్ధం జరిగితే ఆ యుద్ధానికి ఎంఆర్పిఎస్ నేతృత్వం వహిస్తుంది దేశంలో దళితుల రక్షణ పక్షాన. అందువల్ల రాబోయే రోజుల్లో ఇక్కడనే కాదు ఇక్కడనే కాదు ఏ ఢిల్లీలో దాడి జరిగిందో, ఏ ఏ ఢిల్లీలో జరిగి జరిగిందో, ఏ సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నదో, ఏ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో ఉన్నదో, ఏ ఢిల్లీ పోలీస్ యంత్రం ఢిల్లీలో ఉన్నదో, ఏ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఢిల్లీలో ఉన్నదో, ఆ ఢిల్లీలోనే ఈ నెల పదిహేడవ తారీఖు నాడు చెలో ఢిల్లీ పెడుతున్నాం. ఆ ఢిల్లీ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, చెలో ఢిల్లీకి దేశభక్తులు దేశ ద్రోహుల మధ్యలో, దేశభక్తులు దేశ ద్రోహుల మధ్యలో యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధానికి రేపు ఢిల్లీకి రావడానికి సిద్ధపడాల్సిందిగా నేను సవినయంగా కోరుతూ, ఢిల్లీకి వచ్చేటోళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా, ఢిల్లీకి వచ్చేవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్, జై పులే. ధన్యవాదాలు. నా పోలీస్ యంత్రాంగ పెద్దలారా, నా పోలీస్ యంత్రాంగ అధికారులు, నా సోదరి సోదరులారా, కొంత సమయం ఎక్కువైనా కూడా మాకు సహకరించారు. మీకు చేతులెత్తి పేరు పేరున పోలీస్ యంత్రాంగ పెద్దలందరికీ, నా సోదరి సోదరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నా. మీ సహకారం మాకు, మా సహకారం మీకు ఉండాలని మేము కోరుతూ, కొద్దిగా సమయం వెచ్చించారు మీరు, కొద్దిగా ఓపికతో ఉన్నారు. మీకు ప్రత్యేకంగా జాతి పక్షాన, అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం పక్షాన మీ అందరినీ గౌరవిస్తున్నాం, మీకు thanks చెప్తున్నాం అనేసి కూడా మర్చిపోవద్దు. ధన్యవాదాలు. రైట్, దయచేసి ఎవరు పైకి రావద్దు ప్లీజ్, ఎవరు పైకి రావద్దు.
దయచేసి అందరూ క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటూ, ఈరోజు మీ చేతులకు అందించిన ప్లకార్డ్స్ని, మీ చేతికి అందించినటువంటి మాస్క్లను దయచేసి మీరు భద్రపరచుకోవాలి. పదిహేడవ తారీఖున మళ్ళీ చెల్లి చలో ఢిల్లీలో మళ్ళీ మన ఆత్మగౌరవ పోరాటం ఉంది కనుక వాటిని అన్నింటినీ సురక్షితంగా భద్రపరచుకొని మీరు క్షేమంగా ఇళ్లకు చేరాల్సిందిగా కోరుకుంటూ, ఇవాళ గౌరవనీయులు శ్రీ manda krishna madiga గారి పిలుపు మేరకు మరి దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనకు తరలి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో దళిత, నవంబర్ పదిహేడున చలో ఢిల్లీ. హలో దళితులారా, హలో దళితులారా, హలో అంబేద్కర్ వాదులారా, హలో అంబేద్కర్ వాదులారా, బాగా గట్టిగా రేపని చేతులు. హలో దళితులారా, హలో దళితులారా, హలో అంబేద్కర్ వాదులారా, రాజ్యాంగాన్ని గౌరవించే వాదులారా, రాజ్యాంగాన్ని గౌరవించే వాదులారా, చలో ఢిల్లీ నవంబర్ పదిహేడున, నవంబర్ పదిహేడున, నవంబర్ పదిహేడున, నవంబర్ పదిహేడున. ధన్యవాదాలు.
దయచేసి వేదిక వద్దకు ఎవరు రావద్దు, వేదిక పడిపోయే పరిస్థితి ఉంది. అన్న కిందికి వస్తాడు, మీ అందరితో మాట్లాడతాడు, మీకు సమయం ఇస్తాడు. దయచేసి అందరి కిందనే ఉండండి, వేదిక వద్దకు ఎవరు రావద్దు. దయచేసి వేదిక వద్దకు ఎవరు రావద్దు. ఫోటోల కోసం, వీడియోల కోసం. కార్యక్రమం ముగిసింది, గ్రౌండ్ మనం త్వరగా ఖాళీ చేయాలి. దయచేసి అన్నగారి వాహనాన్ని ముందు తీసుకురండి, మనం త్వరగా ఈ ప్రాంగణాన్ని ఖాళీ చేసి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇవాళ జరిగిన ఈ కార్యక్రమంలో నిర్వహణలో కీలక పాత్ర వహించినటువంటి హైదరాబాద్ జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ నాయకత్వానికి, ఎంఎస్ఎఫ్ నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మాకు సహకరించిన పోలీస్ పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే.
దయచేసి వేదిక వద్ద ఎవరు రావద్దు, అన్నగారు మీ దగ్గర కిందికి వస్తారు. వేదిక వద్ద ఎవరు రావద్దు దయచేసి.
ప్రతి ఒక్క భారతీయుడి ఆగ్రహానికి గురి చేసిందని వ్యాఖ్యానించాడు.